ఛానల్. చెప్పు, లేదంటే ఇక్కడికి రా.
Bharathiramudu YouTube channel.
మా దేవాంశ్ అండి చెప్తున్నాడు.
అందరూ టీలు, కాఫీలు, అదేంటి స్నాక్స్ అన్నీ తిన్నారా?
రోజైతే లైవ్ స్టార్ట్. <chuckles> స్నాక్స్, కాఫీలు, టీలు అన్నీ తిన్నారా తాగినారా అని అడుగుతున్నాడండి దేవాంశ్ మా బాబు. దేవాంశ్ రే ఫ్రెండ్స్, లైవ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఎవరు అయితే రాలేదు. ఒకరు వచ్చారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
ప్లీజ్ లైక్, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
మీకు కూడా ఛానల్ ఉంటే కింద మేము కూడా సబ్స్క్రైబ్ చేస్తాం.
ఓకే, స్టాండ్ ఇది దేవాంశ్, స్టాండ్.
స్టాండు స్టాండు ఉండు, స్టాండు కనపడటంలో
మళ్ళీ ఒకరు వచ్చారు. గుడ్ ఈవినింగ్ అండి.
దొరికింది, దొరికా.
చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ అయితే ఈరోజు చేస్తున్నానండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
మాట్లాడు ఫ్రెండ్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేనైతే కింద నా బెడ్ అయితే చూపిస్తాను.
ఉండు, ఏయ్
పనికి మాలిన బెడ్ ఎందుకు చూపించకూడదు? చూపించు.
ఊరినే ఉండు. దా ఇంకా మా దేవాంశ్ ఓవర్ చేస్తున్నాడండి ఈరోజు.
బెడ్ అయితే చూపిస్తా. లేదు ఫ్రెండ్స్, నేను కాదు ఫ్రెండ్స్, మా అమ్మ ఫ్రెండ్స్.
ఓవరే మళ్ళా ఓవరే
ఓవర్ చేతండి ఇది.
మళ్ళీ ఊరికే ఉండు. ఫోర్ మెంబర్స్ వచ్చారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
అవ్వా, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి తప్పకుండా లైవ్లోకి వచ్చిన వాళ్ళు.
నేను లైక్ చేస్తానుగా.
మెంబర్స్ వెళ్ళిపోయారు.
పొంగుతుంది.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, వచ్చారు కదా లైవ్లోకి.
నేను వస్తున్నాను కదా.
ఒక్కరు లైక్ చేశారు. ఎయిట్ మెంబర్స్.
అంటే ఏంటి?
హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి తప్పకుండా. Okay, thank you. Two members అయితే చేశారండి లైక్. ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో, కానీ ఇంకా చేయలేదు ఎవరు. ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారండి లైవ్ అయితే?
ఆ! అమ్మా, ఇది ఒకసారి చెక్ చేయి. ఇది ఏందో రాదు.
రావట్లేదా మెసేజెస్?
ఆహా,
ఏమైందో,
నేను ఒకటి నేనైతే ఒకటి హై పెట్టా.
ఆన్లోనే ఉంది. హాయ్ పెట్టావా? మెసేజెస్ చేస్తున్నారేమో, మాకైతే రావట్లేదండి. అదే చెక్ చేస్తున్నాం ఇప్పుడు.
ఆ,
వచ్చిందా ఇక్కడి? ఓకే, ఇంకో ఫోన్లో చూసి రిప్లై ఇస్తానండి.
ఆ, వచ్చిందిలే.
ఇప్పుడు వస్తున్నాయి. మీరు చాలా అందంగా. మాది కడప. నా పేరు రమణారెడ్డి. మీ పేరు ఏ?
భారతి భారతి భారతి
హాయ్ అండి రమణారెడ్డి గారు, హాయ్. మా పేరు భారతి అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి.
నాది రాలేదు అమ్మా, నేను పెట్టాను ఇప్పుడే.
అది మ్యూట్లో పెట్టు ఫస్ట్, మళ్ళీ రీసౌండ్ వినిపిస్తుంది. ఇంకా లైక్ చేయండి తప్పకుండా. టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో.
కానీ లైక్ మాత్రం లేదు.
లైక్స్ అయితే త్రీనే ఉన్నాయి. తప్పకుండా లైక్ చేయండి.
Welcome to live chat. Remember to send.
Okay, ఒకరు చేశారు, చెప్పినందుకు thanks అండి, లైక్ చేసినందుకు. ఇంకా ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా చేయండి. పంతం గోపి, హాయ్ ఆంటీ. హాయ్ నాన్న, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎంఎస్ అంట. హాయ్ హాయ్. లైక్ చేయండి. నైన్ మెంబర్స్ ఉన్నారు, కానీ లైక్స్ అయితే ఫోరే ఉన్నాయి. వచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. What is your name aunty? My name is Bharathi.
ఆంటీ గారు ఎక్కడి నుంచి మీరు? ఆ, అనంతపూర్ అండి.
మీరెక్కడి నుంచి?
మీరెక్కడి నుంచి? ఎంఎస్ అంట. మీరెక్కడి నుంచి అండి? ఎవరు పక్కన ఆంటీ గారు? దా నిన్ను అడుగుతున్నారు.
నేనే.
ఇక్కడ పక్కన మా దేవాంశ్ అండి, మా బాబు.
అల్లర్లో నెంబర్ వన్, చదువులోనూ నెంబర్ వన్,
ఆ, ఇంకా
గేమ్స్లోనూ నెంబర్ వన్, ప్రతి ఒక్క దాంట్లోనూ నెంబర్ వన్.
ఉమ్.
మరి మీరు?
హాయ్ చెప్పు.
Hi bye.
నేను హాయ్ చెప్పమన్నా, బాయ్ చెప్పమన్నా అప్పుడే. ఇంకా హాయ్ హాయ్ అండి. ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. ఏ క్లాస్ అడుగుతున్నారు చెప్పుదురా.
Fifth class
like చేయండి. లైవ్లో అయితే ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. లైక్ అయితే ఫోరే ఉన్నాయి. తప్పకుండా లైక్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు.
చెప్తాను ఉండండి. నేను ఫిఫ్త్ క్లాస్ నేను ఫిఫ్త్ క్లాస్ నేను ఫిఫ్త్ క్లాస్ నేను ఫిఫ్త్ క్లాస్.
ఎక్కిరాల నందు హాయ్ అక్క. హాయ్ అండి.
ఇప్పుడే చెప్తాను, ఫిఫ్త్ క్లాస్. సలాం లేకం.
ఫిఫ్త్ క్లాస్ అన్నిసార్లు చెప్ అన్ని ఫిఫ్త్ క్లాస్లా నువ్వు?
ఒకసారి
నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయు అక్క. ఆ, తప్పకుండా చేస్తానండి.
ఛానల్ పేరు ఏం పేరు?
నందు, ఆ, ఎక్కిరాల నందు అంట.
కిరాల.
ఉమ్, చెయ్యి ఆ ఫోన్లో సెర్చ్ చేసి.
ఫస్ట్ కాల్ కట్ చేయాలి.
ఆహా, వచ్చింటుంది చూడు దీంట్లోనే లైవ్లో ఓపెన్ చేయొచ్చు. లైవ్ ఆన్ చేసుకో.
ఓపెన్ చేస్తున్నా.
ఉమ్. తప్పకుండా చేస్తామండి సబ్స్క్రైబ్ మీ ఛానల్ నందు. ఎక్కడి నుంచి మీరు? ఎవరు?
అరే ఇదేంది?
సన్ ఆఫ్ సన్నా? ఏంటండి? మా సన్నేనండి దేవాంశ్. ఓకే, thank you అక్క. ఓకే అండి.
ఎక్కినాల నందు.
ఇంకా అండి, ఎక్కడి నుంచి అనేది కూడా మెన్షన్ చేయండి కామెంట్లో, తప్పకుండా తెలుసుకోవాలని అడుగుతున్నా. ఎంతమంది మీకు చిల్డ్రన్స్?
నాల నందు యూట్యూబ్ ఛానల్.
ఒక్కడే అండి, ఒక బాబునే. ఒక బాబునే వంద మందితో సమానం మాకింట్లో.
కానీ అల్లెల్లో నెంబర్ వన్.
లైక్ డన్ ఎక్కిరాల నందు. ఓకే, thanks అండి లైక్ చేసినందుకు. నా దేవాన్ష్.
అదే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి వెతుకుతున్నాం.
నేను చూపిస్తా. అంకుల్ గారు ఎక్కడ ఉన్నారు? ఆంటీ గారు?
చెప్తాను ఉండండి. ఆటోకి వెళ్ళాడు.
ఇక్కడ ఆ, అటు ఇక్కడ రా,
ఆటోలో ఆటోకి వెళ్ళాడు ఆటోకి వెళ్ళాడు.
ఇక్కడ కూర్చో.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మా అమ్మ వాళ్ళ అమ్మ
మా అమ్మ
అంటుంది. ఎంత కొవ్వు ఉండాలి.
చాలను ఊరికే ఉండు, ఇట్లా మాట్లాడకూడదు. మాది ఖమ్మం. ఆ, ఖమ్మమా అండి? ఓకే ఓకే, ఖమ్మం నుంచినా మీరు లైవ్ చూస్తున్నది?
అందుకే అనుకుంటా ఖమ్మము జిల్లా, ఖమ్మము జిల్లాలోని హైదరాబాద్లో
ఉమ్, ఓపెన్ అవ్వట్లేదు ఇందులో, ఉండు చూస్తా.
సచిన్కి వెళ్ళి
ఇంకా నేను కొట్టిస్తాను ఛానల్ చూడు. మీ నాన్నమ్మ ఆ? ఏమి అర్థం కాలేదు మెసేజ్.
నీ నానమ్మ.
నానమ్మనా? ఏందోలే. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దాం నీకు రాలేదంటివి కదా. మ్మ్. Srikanth Patel sixth like, okay thanks అండి. ఎంఎస్ బాయ్ అంట. ఓకే బాయ్ అండి.
ఎంఎస్ ధోనినా?
ఎంఎస్ ధోని అంట కాదు, వాళ్ళు ఎంఎస్ అని ఉంది. ఛానల్ నేమ్ ఎక్కిరాల నందు nine two zero two nine two zero two కూడా కొట్టల్లా కానీ సబ్ అట్లా రాదురా.
ఏయ్
ఇంకా ఫ్రెండ్స్ నైన్ జీరో టూ ఇప్పుడు వస్తుంది. ఇది ఓకే అండి, వచ్చింది ఛానల్ అయితే మీది.
ఇది I will subscribe.
subscribe చేస్తాను ఇంకో ఫోన్లో, మళ్ళీ ఇందులో కూడా చేస్తా.
గంట కూడా పెట్టుకుంటాం అండ్ నోటిఫికేషన్ కూడా కొట్టుకుంటాం.
ఓకే. ఉమ్, చేసినావా? ఓకే అండి, ఇంకా
ఇప్పుడు చూడు, ఒకరైతే గిన నీకు టీక్యూ అక్క.
Thank you. Okay అండి, it's okay.
It's a small request. తండ్రికి చెయ్యొద్దు ఇప్పుడు.
ఇక్కడికి రా దేవాంశ్.
అలా నేను పై వాళ్ళమ్మా.
లేస్తాడేమో, కూర్చున్నా. ఉమ్,
వన్ మోర్ హెవెన్
ఏమి
దీనికి.
అది చెట్టు కనిపించినాయి మట్టి.
ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలా? లైక్స్ అయితే సిక్సే ఉన్నాయి, ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ అయితే చెయ్యట్లేదు, చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసినట్లు ఉంటుంది కదా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చారా మళ్ళీ లైవ్లోకి అయితే?
ఇప్పుడు వచ్చారు మళ్ళీ ఫోర్ మెంబర్స్, ఇందాక టెన్నే ఉంది. హాయ్ అండి. తప్పకుండా లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, లైవ్ అయితే స్టాప్ చేస్తున్నా ఇంకా. బాయ్ అందరికీ.
ఎందుకు?
నువ్వు మాట్లాడేకి రాలేదు కదా దేవాన్ష్, అందుకని స్టాప్ చేస్తున్నా. అంతే కదండి.